ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Sangeetha vlogs. ఇదైతే మా కిందన ఆటో స్టాండ్లోన పెట్టిన యూనిక్గా ఆలోచించి విగ్రహాలు అనేవి పెట్టారండి. ఒకటి కాదు, రెండు కాదు, వినాయకుడు ఆవిర్భావం ఎలా జరిగిందనేది క్లియర్ కట్గా విగ్రహాల రూపంలో ప్రతిష్ఠించారు. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. కానీ కొంచెం బాధ అనేది ఏంటుంది అంటే, యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చాలా వీడియోలు అయితే వస్తున్నాయి, వినాయకుడు ఒక అమ్మాయిని ఎత్తుకున్నట్టుగా. అసలు అసలు చెప్పలేనండి, అసలు నోటి నుంచి ఆ మాట పదం కూడా పలకాలంటే చాలా కష్టంగా అయితే ఉంది నాకు. మరీ అంత దారుణంగా విగ్రహాలు పెట్టడం ఏంటండి? ఆల్రెడీ ఎలాగా విగ్రహాలకి కలర్స్ వేయొద్దు అన్న వేసి పర్యావరణాన్ని ఎలాగా కలుషితం చేస్తున్నాం. కనీసం మనం దేవుడు పెట్టే విగ్రహమైనా ఒక మంచి విగ్రహం పెట్టుకుంటే బాగుంటుంది కదండి. మరీ అంత దారుణంగా ఒక్కసారి ఆలోచించండి. నేను అంటున్నానని కాదు, మీరు ఒకసారి ఆలోచించండి, అది కరెక్టేనా, మనం చేసేది కరెక్టేనా, ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కూడా ఒకసారి ఆలోచించండి. నేనైతే తర్వాత గాజువాక కూడా వెళ్ళాను. అక్కడ అన్నీ కూడా నా ఫొటోస్ అనేది క్యాప్చర్ చేశానండి. ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది, లెంత్ అయిపోతే ఎవ్వరూ కూడా చూడట్లేదు, అందుకన్నమాట. సరేనండి, ఉంటానైతే.